ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Chhattisgarh రాష్ట్రం నుండి Maharashtra బోర్డర్లోకి వెళ్తున్నాము. అంటే మనం ప్రయాణిస్తున్నది bhopalpatnam దాటిన తర్వాత ఇంద్రావతి నది వస్తుంది. చూసారా, ఇక్కడ నుంచి నిజామాబాద్ రెండు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు, మంచిర్యాల నూట పద్నాలుగు కిలోమీటర్లు. అంటే మనం ఇది దాటి ముందుకెళ్ళిన తర్వాత ఇంద్రావతి నది వస్తుంది. ఇంద్రావతి నదిపై ఇక్కడ బ్రిడ్జిని నిర్మించారు. ఈ బ్రిడ్జి దాటి అవతలకి వెళ్తే Maharashtra, యువతల వైపు Chhattisgarh. అంటే మనం ఇప్పుడు Chhattisgarh Maharashtra బోర్డర్ని టచ్ చేయబోతూ ఉన్నాం మనం. అది ఒక గ్రేట్ ఇంద్రావతి నది. ఇంద్రావతి నది పరిసర ప్రాంతాల్లోనే indravati National Park కూడా ఉంటుంది. ఆ ప్రాంతాలను కూడా మనం చూడవచ్చు ఇప్పుడు. అదేవిధంగా ఇంద్రావతి నది ఈ బ్రిడ్జి వద్ద నుండి చూస్తే karre guttalu అవుపడతాయి మనకి. అంటే ఈ మధ్యకాలంలో నక్సల్స్, ఎన్కౌంటర్లు అనేక రకాలుగా వార్తల్లో ఉన్నటువంటి karre guttalu కూడా మనకి ఇక్కడ నుంచే మనకి కనిపిస్తాయి. మనం ఇప్పుడు ఎంటర్ అయ్యేది Maharashtra బోర్డర్, Chhattisgarh నుండి Maharashtra బోర్డర్కి ఎంటర్ అవుతున్నాం. సరే, ఇది చెక్ పోస్ట్, ఇది Chhattisgarh చెక్ పోస్టు, ఇది Maharashtra. చూసారా, మనకి కనిపిస్తున్నటువంటి బ్రిడ్జి ఇంద్రావతి నదిపై నిర్మించినటువంటి బ్రిడ్జి. ఈ బ్రిడ్జియే మనకి Maharashtra Chhattisgarh ని కలుపుతున్నటువంటి బోర్డరు బ్రిడ్జి. ఇది ఇంద్రావతి నది. చూడండి, మనకి గోదావరికి ఉపనది అయినటువంటి ఇంద్రావతి నదిని ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇది Chhattisgarh Maharashtra బోర్డర్లో ఉన్నటువంటి బ్రిడ్జి, ఇది బోర్డర్లో ఉన్నటువంటి నది. ఇది ఈ నదియే మనకి Chhattisgarh అను మనకి Maharashtra ని కలుపుతున్నటువంటి బ్రిడ్జి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US NEWS TELUGU. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి ప్రాంతాన్ని మీకు చూపించబోతా ఉన్నాను. ఇదేంటంటే ఇంద్రావతి నది. ఇంద్రావతి నదిపై నిర్మించినటువంటి బ్రిడ్జి మీద మనం ఉన్నాం. ఇది ఎక్కడున్నదంటే Chhattisgarh కి Maharashtra కి మధ్యలో బోర్డర్లో ఉన్నది. Chhattisgarh చివరి గ్రామమైనటువంటి bhopalpatnam, అదేవిధంగా ఆ దాటిన తర్వాత ఇంద్రావతి నది, ఇంద్రావతి నదిపై నిర్మించినటువంటి బ్రిడ్జి, బ్రిడ్జి తర్వాత Maharashtra ఎంటర్ అవుతుంది. అటువంటి ప్రాంతంలో, అంటే ఒక ఒక ప్రత్యేకమైన ప్రాంతంలో మనం ఈరోజు ప్రయాణిస్తూ ఉన్నాం. ఇది ఇంద్రావతి నది, ఇంద్రావతి నదిపై కట్టినటువంటి బ్రిడ్జి. ఈ ఇంద్రావతి నది ముందుకెళ్ళిన తర్వాత గోదావరిలో కలుస్తుంది. అంటే గోదావరికి ఇంద్రావతి నది ఉపనది. కాబట్టి ఈరోజు Chhattisgarh Maharashtra బోర్డర్ని ఈరోజు మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇటు చూస్తే ఇది Chhattisgarh వెళ్ళే రహదారి.
ఇటు Chhattisgarh వెళ్ళుద్ది, అంటే bhopalpatnam వస్తుంది. Chhattisgarh నుంచి ఇలా వస్తే మనం ఇటు చూస్తే ఇలా వెళ్తే Maharashtra వస్తుంది. అంటే ఈ బ్రిడ్జి దాటగానే మొత్తం Maharashtra స్టేటు, అక్కడ నుంచి చెక్ పోస్టులు ఉంటాయి, అది Maharashtra, ఇది Chhattisgarh. ఆ మధ్యలో ఉన్నటువంటి ఇంద్రావతి నదిపై మనం ఇప్పుడు ఉన్నాము. ఈ ఇంద్రావతి నదిపై నిర్మించిన బ్రిడ్జి మీద మనం ఉన్నాం. అంటే Chhattisgarh Maharashtra ని కలుపుతున్నది ఇంద్రావతి నది. ఆ నదిపైన బ్రిడ్జి మీద ఇప్పుడు మనం ఉన్నాము. కాబట్టి ఇంత మంచి విశిష్టమైనటువంటి ప్రాంతాన్ని మీకు ఈరోజు చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ Chhattisgarh రాష్ట్రం అంటేనే ఒక ప్రాధాన్యత ఉన్నది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అనేక వార్తల్లో మనం తెలుసుకుంటూ ఉన్నాం, indravati National Park, ఇంద్రావతి నది, అదేవిధంగా karre guttalu అని కూడా అనేకం విన్నాం మనం. అంటే indravati National Park ఎందుకన్నారంటే ఈ నే ఇంద్రావతి నది వెంబడినటువంటి అభయారణ్యం మొత్తాన్ని కూడా ఇంద్రావతి నేషనల్ పార్క్గా పిలుస్తారు. మనం చూస్తున్నటువంటి ఈ గుట్టలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా karre guttalu అంటారు వీటిని. అంటే ఈ మధ్య నక్సల్స్ కదలికలు, మరి ఎన్కౌంటర్లు అని అనేక వార్తల్లో మనం karre guttaలని వింటూ ఉన్నాం మనం. అదేవిధంగా ఇంద్రావతి National Park అని కూడా వింటూ ఉన్నాం మనం. ఇది మొత్తం కూడా karre guttalu. ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా ఇంద్రావతి నేషనల్ పార్క్ అని పిలుస్తారు. అంటే అటువంటి ప్రాంతాన్ని ఈరోజు మనం సందర్శిస్తున్నాము. మనం ఎక్కడో అశ్వారావుపేట నుంచి బయలుదేరి ఈ మన యొక్క Chhattisgarh Maharashtra బోర్డర్లో ఉన్నటువంటి ఇంద్రావతి నది, karre guttalu, ఇంద్రావతి నేషనల్ పార్క్ ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతాన్ని మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను. మీ అందరూ కూడా ఈ యొక్క ప్రాంతాన్ని చూసి ఆనందిస్తారని కోరుకుంటూ ఉన్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. చూసారా, మనం చాలా అద్భుతమైనటువంటి ప్రాంతాన్ని ఇప్పుడు మనం సందర్శిస్తున్నాము. అంటే ఇప్పటి వరకు మనం తెలంగాణ ఒరిస్సా, తెలంగాణ Chhattisgarh, ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా, ఆంధ్ర Chhattisgarh చూసాం మనం. కానీ ఇప్పుడు మనం చూస్తున్నది Chhattisgarh Maharashtra బోర్డర్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. ఈ Maharashtra Chhattisgarh బోర్డర్ని కలిపేది అంటే బీజాపూర్ జిల్లాలో bhopalpatnam అనేది Chhattisgarh చివరి గ్రామం. ఇటు దాటితే మనకి Maharashtra వస్తుంది. అటువంటి బోర్డర్లో మనం ఇప్పుడు ప్రయాణిస్తున్నాము. చూసారా, ఇంద్రావతి నదిని చూడండి. ఇంద్రావతి నది గోదావరికి ఉపనది. ఎలా అయితే సీలేరు, శబరి గోదావరిలో కలుస్తాయో ఈ ఇంద్రావతి నది కూడా మనకి గోదావరిలో కలుస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇంద్రావతి నదిని మనం ఇప్పుడు చూడవచ్చు.
ఇవంతా కూడా దట్టమైన అటవీ భూభాగాల వెంబడి ఉన్నటువంటి ఇంద్రావతి నది. ఈ ఇంద్రావతి నది ఇంద్రావతి పేరుతోటే indravati National Park కూడా ఉంది. ఛత్తీస్గఢ్లోని దట్టమైన అటవీ భూభాగంలో indravati National Park ఉన్నది. ఈ మధ్యకాలంలో నక్సల్స్ కదలికలు, ఎన్కౌంటర్లు అనేక విధాలుగా మనం indravati National Park గురించి కూడా అనేక వార్తల్లో మనం విన్నాము. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఈ బ్రిడ్జి దాటగానే వచ్చేది Maharashtra. చూసారా ఫ్రెండ్స్, మన Maharashtra లోకి అడుగు పెట్టాము. Maharashtra లో మొదటి గ్రామం patagudam అనేది మొదటి గ్రామం. patagudam అనేది ఈ Maharashtra లో మొదటి గ్రామంగా మనం చెప్పుకోవచ్చు. ఇది Maharashtra బోర్డర్ చెక్ పోస్ట్ ఇది. ఎందుకంటే రాష్ట్రాల సరిహద్దుల్ని పంచుకుంటున్నటువంటి భూభాగాలు ఇక్కడ ఇంద్రావతి నది, నదిపైన బ్రిడ్జి ఈ రెండు రాష్ట్రాల సరిహద్దుల్ని పంచుకుంటుందని చెప్పవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇంద్రావతి నదిని మనం చూస్తున్నాము. ఇంద్రావతి నది కూడా గోదావరి నదిలాగా చాలా పెద్దగా ఉన్నది.
ఇక్కడ నుంచి ముందుకెళ్ళిన తర్వాత గోదావరిలో ఈ ఇంద్రావతి నది కలుస్తుంది. గోదావరి ఇంద్రావతిల సంగమం కూడా మనం నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. కానీ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ప్రదేశాన్ని, Chhattisgarh Maharashtra ల సరిహద్దును పంచుకుంటున్నటువంటి ఇంద్రావతి నదిపై నిర్మించిన బ్రిడ్జి మీద మనం ఉన్నాము.
హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు మరిన్ని చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.